అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. దానికి సంబంధించి చాలా మందికి చాలా చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. అక్క, మాకు ఇంకా ఎటువంటి నోటీసులు రాలేదు, 4000 పెన్షన్లకి ఎప్పుడు నోటీసులు ఇస్తారు, 6000 పెన్షన్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, మాకు 100% అని ఇవ్వలేదు, ఆల్రెడీ మాకు వెరిఫికేషన్ జరిగింది, 50% అని వచ్చింది, సో మా పెన్షన్ ఉంటుందా పోతుందా అనేసి అడుగుతున్నారండి. అలాగే మాకు ప్రస్తుతానికి హియరింగ్ అండ్ స్పీచింగ్ లో ఇబ్బందులు ఉన్నాయి, ఈ పెన్షన్ అయితే మాకు 15,000 వస్తుంది, మాకు 100% అని ఉంది, మాకేమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారు. కొంతమంది మాకు VCA అని ఇచ్చారండి, దాని అర్థం ఏంటి, మాకు అసలు పెన్షన్ ఉంటుందా పోతుందా అని అడుగుతున్నారు. 83% ఉంటే పెన్షన్ ఉంటుందా పోతుందా, ఇలాంటి డౌట్స్ అయితే రైజ్ అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను వీడియోలో అయితే తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా అయితే పెన్షన్లకు సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి మనకి వెరిఫికేషన్ కి అడిగే డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరైతే మీ పాత సదరం సర్టిఫికేట్ ని చూపించాలండి. అలాగే మీకు వాళ్ళు రెండు విధాలుగా చేస్తారు. ఒకటి, మీ డాక్యుమెంట్స్ మీకు ఇదివరకు ఆల్రెడీ మీరు చూపించుకున్న హెల్త్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి చూపించాలి, మీ ఆధార్ కార్డ్ చూపించాలి, అలాగే మీ పాత సదరం సర్టిఫికెట్, మీ క్యాస్ట్ ఇన్కమ్ పాతవి ఉంటాయి కదా, అవి అయితే ఒకసారి అయితే వాళ్ళు రీచెకప్ చేస్తారండి. అలాగే మీకు ఆరోగ్య సంబంధించిన పరీక్షలను కూడా నిర్వహిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఈ 15,000 రూపాయల పెన్షన్ అనేది హెల్త్ పెన్షన్ కార్డు కాబట్టి సో అందువల్ల అయితే మీకు ఈ ఆరోగ్య పరీక్షలను అయితే నిర్వహిస్తారు. ఇంకొకటి, ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయింది, ఇది వరకు మీకు 50 ఉంది మీ సదరం సర్టిఫికెట్ లో, మీరు మీకు హెల్త్ పెన్షన్ తరపునే పెట్టుకున్నారు కానీ అప్పట్లో 5,000కి పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు మీకు 15,000 పెన్షన్ గవర్నమెంట్ ఆటోమేటిక్ గా పెన్షన్లు పెంపు చేసింది కాబట్టి 5,000 వచ్చే వాళ్ళకి 15,000గా అయింది కాబట్టి మీకు ఆ పెన్షన్ అయితే వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు వెరిఫికేషన్ లో మీకు 50 ఉందని చెప్పి వాళ్ళు యాప్ లో అయితే అప్డేట్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్ గా మీ పెన్షన్ అనేది పోదండి, అది మీకు 6,000 లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, 6,000 లోకి అయితే వస్తుంది. ఇక్కడ మీ పెన్షన్ పోతుందన్న భయమే అక్కర్లేదండి. ఇంకొకటి, చాలా మంది మాకు 6,000 పెన్షన్ వస్తుందండి, మాకు ఇంకా నోటీసులు రాలేదు. నోటీసులు 1 వీక్ ముందు ఇస్తారని మీరు కంగారు పడక్కర్లేదు. మీకు నోటీస్ ఇచ్చినప్పుడు మీరు నోటీస్ ఇవ్వలేదు అని చెప్పకుండా మీకు నోటీస్ ఇచ్చినప్పుడు మీ అథెంటికేషన్ థంబ్ లేదా మీ ఆధార్ ఫేస్ ఐడి కానీ రెండిట్లో ఏదో ఒకటి అయితే తీసుకుంటారండి మీకు నోటీస్ ఇచ్చినప్పుడు. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగస్తులకి ఇబ్బంది అవుతుంది కదా, సో మీరు ఇవ్వలేదని చెప్పకుండా అలా అయితే తీసుకుంటారు. అంతేకాకుండా ముఖ్యంగా ఇంకొకటి చాలా మంది అడుగుతుంది, మాకు 83% అని ఇచ్చారు, మా పెన్షన్కి ఇబ్బంది ఉందా? మీకు 83% వచ్చినా మీకు సెరిబ్రల్ ఆర్థోపెడిక్ అని ఇచ్చారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి 15,000 పెన్షన్ అని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పింది. సో మీకైతే ఆ పెన్షన్ 15,000 రూపాయలు అయితే అందుతుంది. అక్కడ మీరు ఎటువంటి భయాందోళనకు చెందాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకొకటి, మీరు కనుక పెన్షన్ టైంలో ఇంటి వద్ద లేకపోతే మీ పెన్షన్ అనేది 1 మంత్ అయితే ఆగుతుందండి, కంపల్సరీగా ఆగుతుంది. తర్వాత 2 మంత్స్ చూస్తారు, తర్వాత మీ పెన్షన్ పోతుంది. కానీ మీరు వాళ్ళు వచ్చినప్పుడు మీ ఇంటి వద్ద లేకపోతే మీకు జరిగే నష్టం ఏమిటంటే మీకు మళ్ళీ వెరిఫికేషన్కి వాళ్ళు పిలిచే వరకు మీరు ఆగాల్సి ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ కావాలని ఆపింది అనుకోండి, ఆ 3 నెలలు మళ్ళీ చేయకుండా, అప్పుడు మీ పెన్షన్ పోయే అవకాశం ఉంటుంది. సో మీరు అందుబాటులో ఉండడానికే ట్రై చేయండి. 90% మీరు అందుబాటులో ఉండడానికే ట్రై అయితే చేయండి. అలాగే ఇంకొకటి చాలా మంది అడుగుతున్నారు, ఫోన్ నెంబర్లో మీకు ప్రస్తుతానికి 10వ తారీఖు వరకు, ఈ నెల 10వ తారీఖు వరకు కూడా పెన్షన్ యాప్లో అయితే పెన్షనర్లకు సంబంధించిన ఫోన్ నెంబర్లు అయితే అప్డేట్ చేస్తున్నారండి. ఇది ఇదివరకు నుంచి ఉన్నదే, కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు అప్డేట్ చేస్తున్నారంటే ఆ ఓల్డ్ పెన్షన్ సంబంధించిన ఫోన్ నెంబర్లకి ఫోన్ చేస్తుంటే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఫోన్ చేసి ఎక్కడైనా అవినీతి జరుగుతుందా, ఎవరైనా మిమ్మల్ని పెన్షన్ ఇచ్చేటప్పుడు మనీ అడుగుతున్నారా, మీకు పెన్షన్ టైంకి అందుతుందా, ఇలాంటి వాటికి ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారండి. ఆర్టీజీఎస్ అంటే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇబ్బంది కలిగిస్తుంటే అలా ఫోన్స్ చేసినప్పుడు వారు చెప్పుకోవడానికి వీలుగా ఈ ఆర్టీజీఎస్ ద్వారా ఐవీఆర్ఎస్ కాల్స్ అయితే చేస్తున్నారు. ఈ కాల్స్ చేసినప్పుడు అటెండ్ అయ్యి మీకు జరిగిన ఇబ్బందుల్ని మీరు వారికి తెలియచేయొచ్చు. అందువల్ల ఈ ఫోన్ నెంబర్లు అప్డేట్ అయితే చేస్తున్నారు. మీరైతే నిరభ్యంతరంగా మీ ఫోన్ నెంబర్ని అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. అయితే చాలా మంది ఫేక్ సర్టిఫికేట్స్ ఉంటాయి, అంటే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉండదు, అలాగే లేకపోతే జిరాక్స్ తో అప్లై చేసుకుని ఉండొచ్చు. అసలు ఇప్పుడు మా దగ్గర సదరం సర్టిఫికేట్ లేదు అంటే మీ పెన్షన్ ఐడిని బట్టి వాళ్ళ దగ్గర అందులో ఏమైనా చూపిస్తే వాళ్ళు కొట్టి మీ ఆధార్ ద్వారా వస్తే మీకు ఓకే అండి. లేదు అంటే మీకు చాలా ప్రమాదం అయితే వాటిల్లుతుంది, మీ పెన్షన్ అయితే పూర్తిగా పోతుంది. అలాగే మీకు అసలు 50% కన్నా తక్కువ ఉంటే పెన్షన్ పోయే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా ఉందండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా డెమ్ అండ్ డెఫ్ వాళ్ళు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి 100% ఉన్న 6,000 పెన్షన్ వస్తుందండి. ఇది అయితే కన్ఫర్మ్. ఎవరికైనా సరే యాక్చువల్ గా 6,000 ఓన్లీ హెల్త్ పెన్షన్స్. మనం చెప్పాను కదండి, మస్క్యులర్ డిజేబిలిటీ, ఇంకొక సెరిబ్రల్ డిజేబిలిటీ, ఇంకొకటి వచ్చేసి మనకి కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, పారాలసిస్ పేషెంట్స్, ఇలాంటి వారికి మాత్రమే మనకి 15,000 పెన్షన్ అండి. సో ఈ 24,000 పెన్షన్స్ లో మేబీ తక్కువలో తక్కువ కనీసం ఒక 5,000 అయినా పోతాయండి, ఇంకా ఎక్కువే పోతాయి. అంటే పోతామంటే పెన్షన్లు పోవండి, మీకు 6,000 అయితే అవుతుంది, కానీ చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే గవర్నమెంట్ లాస్ట్ టైం వచ్చే పెన్షన్లు బట్టి ఇచ్చేశారు. సో మీరు ఏ టెన్షన్ పెట్టుకోకర్లా, మీ పెన్షన్ మొత్తానికి పోదు, 6,000లోకి అయితే కుదించబడుతుంది. మీరు దానికి అర్హత లేదు, కానీ దీనికి మీకు అర్హత ఉంది. మీరు అప్లై చేసుకోకుండానే మీ పెన్షన్ ఇందులోకి మారి వస్తుంది. మీరు ఎటువంటి టెన్షన్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Thanks for watching. Bye.